గణపతి రాజు
ఓరి తలారి వాడా.
కళ్ళు ఇప్పి చూడరా మా వాళ్ళ హృదయాలు నిజమైన వజ్రాలు, నువ్వు కొంచెం సన్న పెట్టరా. రిపీట్ శక్తులన్నీ వచ్చి చేరుకుంటే స్వర్గం వెలిసేనైనా భూమి పైన. దేవుడా దేవుడా తిరుమల దేవుడా చూడరా చూడరా. ఆలోచించు కొంచెం రైతు బిడ్డ కష్టం, అందరి ఆకలి తీర్చేటందుకు ఓడుసాడు సేద్యం. వాడల్లోని మరణం శుభ్రం చేసేవారు నాలుగు రోజులు రాకుంటే నా కుల్లి బోద ఊరు. మాసిన జుట్టు పని పట్టేవాడంటూ లేకుంటే తగ్గున తల బరువు. నీళ్ళలోని నిలిచి ఉతికేవాడంటూ లేకుంటే నిలుచున్న మన పరువు. ఏ పని ఎవడు చేసే గాని వృత్తే మనకు దైవం గాని బ్రహ్మంగారు నాడే అన్నారు. రిపీట్ నారంగన్న
ఏ బాబు, ఊరు బాబు, నువ్వు ఎంత మటుకు సంపాదించినావు?
కోటీశ్వరుడు. మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అన్నాడు. నా కొడుకు పుట్టాడు, ఉండింది పోయింది. మాకింకా బొడ్డ నాగమ్మతో పని ఏముంది?
ఎట్లా మీ నాన్న పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు.
కొన్నాడు,
నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు.
అమ్మినా
నీ కొడుకు పుట్టి ఉండింది పోయింది.
పోయింది.
ఇంకా ఏముందని చౌకర్రే?
ఏ అమ్మింటే ఏం చెడిపోయినరా. నేను లక్ష్మీపురం క్రాస్లో బిల్డింగ్ కట్టిస్తాను.
అయ్యా అబ్బా,
అరవై వేల మంది బేల్దారులు, నలభై వేల మంది కూలోళ్ళు, ఐదు వందల లారీలు సిమెంట్, పన్నెండు వందల లారీలు కంకర, వెయ్యి లారీలు ఇసుక, దాంట్లో జగ్గు నీళ్లు, దిష్టి తీసేకి సంవత్సరం
జగ్గు నీళ్ళు ఎందుకు రే? ఎన్నేళ్ళు కట్టినారు? ఏందని ఎంతమంది పనిచేసి సంవత్సరం కట్టింటే ఆ బిల్డింగ్ ఎంత ఎత్తు కట్టినావు నువ్వు?
సుమారుగా బాత్రూమ్ అంత ఉందిరా.
నీ మగమయ్య ఎగచూద్దామని పాతంట కదరా.
అది కట్టేలకే సిమెంట్ అయిపోయి అయినా సావుకారులే.
ఇంకా ఏముందని
రోజుకు వెయ్యి మంది వంచేసిపోతారు మా ఇంట్లో.
వెయ్యి మంది అప్పుడు భీమని ఉండే
అప్పటికైతే గలాసు ఉంటాయి,
ఎయిర్నట్టు గ్లాస్ భీమి ఉంటే ఎట్లుంటారా?
చూసి వెళ్ళిపోతారు అంతే.
ఏం తిందాంలేనే.
ఆయన సహాయం చేయి, ఎవరి పలిసి ఇంటికి వెళ్ళిపోతా.
ఏమే ఓర్ని పాసుకోలు ఎంత కోటి ఇచ్చిన బిల్డింగ్ కట్టించిన చెప్తా అంటే అలాగన్నావా?
అవన్నీ పనుకుంటే కళ వచ్చింది. ఇది
నా తాను ఎవరు పని లేదు కానీ ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు ఎర్రమోరపల్లి ఇది.
కోలుకుండ. ఎర్రమూరపల్లి కానీ ఎర్రమన్నపల్లి కానీ చామన కావుతుంది, అది ఎర్రమన్నపల్లి. అటు నుంచి ఇదంతా ఓలుగుండ.
అయితే
ఇక్కడ రావాలంటే పెద్ద అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉండాది. అక్కడికి వెళ్ళి తలారి పని చేసుకొని యాభై రూపాయలు సంపాదించుకొని ఇంటికి వెళ్ళిపో.
ఇంత బతుకు బతికి ఒకరు తాగిపోయి అయ్యా పని అని అడుగుదునా? ఎట్లో బతికిండోళ్ళరా మేము.
ఏం జరిగింది?
మనం పొరపాటు అయిపోయిందిరా, మేము అందరూ నిద్రపింటా నా కొడుకు ఎవడో సైను ఉంగరం మెత్తపై కుదవ పెట్టేసినారు.
ఆ పచ్చిపిడి తేంపండి నీకు.
వాని కోసమే దారాడుతాండ.
ఏ ఆ అమ్మాయి కొంత అవసరంలే, నేను చెప్పిండే పని చేసుకొని బతుకుంటే చూసుకో.
సరే పోయిస్తావా? కాదా ఏం చేసావు సైను ఉంగరమా?
ఏం తెచ్చు పారేపా.
రావులరెడ్డి వారి ఆలయ శిఖరముదే కాబోలు ఈ మందిరం రెడ్డి వారి చోటునున్నాడయ్యా.
అవునప్పా అవును.
హరి ఓ హరి ఓ హరి ఓ ఆ ఆ ఘన ఘన సుందరా కరుణ రసమందిరా, ఘన ఘన సుందరా కరుణ రసమందిరా, అది పిలుపు మేలు కొలుపు, నీ పిలుపు మేలు కొలుపు, అది మధుర మధుర మధురమోంకారము, పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణ రసమందిరా. ఆహా ప్రభు ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక నిలదడి, నిఖిల జగతికి నివాళి నిడదా, నిఖిల జగతికి నివా వేడెదా కొనియాడెదా, పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణ రసమందిరా, అది పిలుపు మేలు కొలుపు, నీ పిలుపు మేలు కొలుపు, అది మధుర మధుర మధురమోంకారము, పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా.
రామా. గిరులు జరులు గిరులు తరులు నిరతము నీ నామ ధ్యానమే, నిరతము నీ నామ ధ్యానమే. సకల చరాశ్వర లోకేశ్వరీశ్వర, సకల చరాశ్వర శ్రీకరా భవహర పాండురంగ పాండు గనాసన సుందర కరుణ రసమందిన ఆది పిలుపు మేలు కొలుపు నీ పిలుపు మేలు కొలుపు. ఎంతమంది? నలభై ఏడు వేల మంది చూస్తారు నిన్ను. పదివేల వందల మహాప్రభు.
ఏయ్! ఎవడివిరా నీవు?
పురకులోడు
పురుకులోడా?
ఊర్లో ఉప్రాయ పని చేయకుండా తిరుగుతారని పురకులోడు అంటారు.
అట్లని పురుగులోడని పెట్టినారా? రే పురుగులా కొడుకా.
ఓ అట్లనేది బా బాబు అను.
బాబు నల్లా.
అది పాల్గొండ.
ఏ ఊర్రా మీది? పాల్గొండ. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు
కష్టాలా? ఏడ్చ దరిద్రుడు పో.
పుట్టకోసి ఏడుస్తాండా, కన్నులు మంట అయితే దుద్దుకుంటాను, ఏడ్సద్ది ఏడ్సద్దురంట.
ఏమో ఏడుస్తున్నావేమో అనుకున్నాంలే.
మాకు ఇరవై ఏండ్ల వానలు పడి, ఇరవై ఏళ్ళ నుంచి వానలు లేవు, చెరువులు దినా మరువులు పోతాయి.
ఇరవై ఏళ్ళు నుంచి వానలు లేవా? అవెట్లా?
రైలు ఎవడో పోస్తున్నాడు తూములేకి నీళ్ళు జగ్గుతా.
జగ్గుతో. ఆ జగ్గు ఎంత ఉందిరా?
ఆ తూము ఎంత ఉందో.
తుమ్ముల కథ మనకొద్దు.
ఇరవై ఏళ్ళ నుంచి వాన లేక చెరువులు దినా మరువులు పోతంటే తొమ్మిది వందల ఇళ్ళు మా ఊర్లో బతకలేక బెంగళూరుకు పోతంటే అప్పుడు నేను చెప్పిన ఎవరు ఎక్కడ బాద్దండత్తా, అందరినీ నేనే సాకుతానత్తా అని చెప్పిన అందరికీ.
ఏం అంతమందిని సాగేది నా పెద్ద భూస్వామేమి?
ఊరందరికీ అర్ధమాస్తుంటే చెరువు కింద మాకే అర్థం ఉంది.
మీకే అర్థముందా? ఎన్ని ఎకరాలు ఉందిరా?
మూడు కుంటలు ఉంది.
ఓరిని మూడు కుంట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
మూడు కుంటలకు నా నన్ను యాభై ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన, ఎనిమిది లక్షలు అయింది డీజిల్కు, పదహారు లక్షలు డ్రైవర్లకు, గ్యాలి బట్టి ముప్పై నాలుగు లక్షలు.
అబ్బా ఓహో,
నన్ను యాభై ట్రాక్టర్లు దున్నిండి మడి బుడ్డ నాగమ్మ చిన్న పాప ఇద్దరు నాటినారు.
అంటే ఇద్దరు నాటి అంత మడేలేనిది
వాళ్ళు నాటిండి మడి సుమారుగా పోలు మాట పొడుగు పెరిగింది.
మడి పోలమాను పొడు పెరుగుతుందా?
అదేం మనుషులో పెట్టుకొని నాటినారు. ఆ మడి చూసేకే చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, తెనాలి, శ్రీనివాస శ్రీనివాసపురము, చింతామణి, చిలగట్టు, సిద్దేపల్లి క్రాసు, ఎచ్చ క్రాసు, నందుగూడు, మావికిరి, బట్లపల్లి, ముంగానపల్లి, యనమలపూడి వచ్చింది జనాలు. చేలూరు,
ఎవరు వీళ్ళంతా?
బాగేపల్లి, రాజోరపల్లి
ఇంకా వస్తానే ఉంటారా? చాలులే, ఇంక అన్నవారు తెచ్చి పెడతా వాళ్ళకందరికీ.
వచ్చి చూసినారు. అప్పుడు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
సాయంత్రం నీళ్ళు అయిపోయినాయా?
ఎవరో దిష్టి పెట్టారు పాపం నీ మడికి.
భగవంతా మడి ఎండిపోతానని నేను పన్నెండు దినాలు అన్నం తినలే.
పన్నెండు దినాలు అన్నం తినలేదా? మరి నువ్వేం తిని బతికినవరా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఊతప్పము, ఎగ్ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ అట్లాంటివి తింటా అంటే.
వీటికి ఇంకేం రాకమరా కావాల్సింది చేస్తున్నావా?
ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు బొచ్చు మిఠాయి తింటా అంటే.
టాయ్ పీచు మిఠాయి.
పీచు మిఠాయి అయినా నేను మడి ఎండిపోతాను నేర్చుకుంటా అంటే ఎర్రమూరుపల్లి ఆడోళ్ళు చూసి రా శంకర ఏడసద్ద.